ఇప్పటివరకు పాకిస్తాన్ నుంచి వచ్చిన నాలుగు వందల డ్రోన్స్లను డిస్ట్రాయ్ చేసిన S four hundred defence సిస్టమ్ని ఇండియాకి ఎవరు తెచ్చారో తెలుసా మీకు? ఆయనే మనోహర్ పారికర్ గారు. రెండు వేల పదహారులో రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు భారత్ రష్యా మధ్యన ఎస్ ఫోర్ హండ్రెడ్కి పునాదులు వేశారు.
ఇప్పుడే
ఈయన సారథ్యంలోనే భారతదేశం ఈ వ్యవస్థను కొనుగోలు చేయడానికి నిర్ణయం తీసుకుంది. దాదాపు ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు విలువైన ఈ ఒప్పందం భారత రక్షణ రంగానికి గొప్ప బలాన్ని చేకూర్చింది. ఆ రోజు ఆయన తీసుకున్న ఆ నిర్ణయం భారతదేశ వైమానిక రక్షణను మరింత శక్తివంతం చేసింది. పాకిస్తాన్ నుంచి వచ్చిన నాలుగు వందల డ్రోన్స్లను భూమి మీద పడితే ఏం జరుగుతుందో తెలుసా? ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోవడం వల్లే ఈ రోజు మన డిఫెన్స్ ఇంత దృఢంగా తయారైంది. భారతదేశంలో కొన్ని వేల ప్రాణాలను కాపాడడానికి తోడ్పడింది. ఈ వ్యవస్థను ఇండియాకి తీసుకొస్తున్నప్పుడు చాలా మంది వ్యతిరేకించినప్పటికీ ఆయన సంకల్పం దృఢంగా ఉండడంతో
ఇండియాకి ఈ డిఫెన్స్ సిస్టమ్ని తీసుకురాగలిగారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.